ముత్తుకూరు మండలం కృష్ణపట్నం సముద్ర తీరంలో అలలు ఎగసి పడుతున్నాయి. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సముద్రం నాలుగు అడుగుల నుంచి ఐదు అడుగుల ఎత్తు మేర అలలు ఎగిసిపడుతున్నాయి. కృష్ణపట్నం సముద్ర జలాలు రంగు మారాయి. సముద్రపు అంచున మరబోట్లు రెడీగా ఉంచారు. సముద్రపు తీరాన ఎవరూ తిరగకుండా కృష్ణపట్నం ఎస్ఐ జేపీ శ్రీనివాసరెడ్డి మరియు పోలీస్ సిబ్బంది గట్టి బందోబస్తు నిర్వహిస్తున్నారు. ముత్తుకూరు మండలం కృష్ణపట్నం సముద్ర తీరంలో అలలు ఎగసి పడుతున్నాయి. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సముద్రం నాలుగు అడుగుల నుంచి ఐదు అడుగుల ఎత్తు మేర అలలు ఎగిసిపడుతున్నాయి. కృష్ణపట్నం సముద్ర జలాలు రంగు మారాయి. సముద్రపు అంచున మరబోట్లు రెడీగా ఉంచారు. సముద్రపు తీరాన ఎవరూ తిరగకుండా కృష్ణపట్నం ఎస్ఐ జేపీ శ్రీనివాసరెడ్డి మరియు పోలీస్ సిబ్బంది గట్టి బందోబస్తు నిర్వహిస్తున్నారు.
ఊడిపోకుండా ఇప్పుడు మళ్ళీ రెడీ చేస్తున్నాం.
రైట్. పశ్చిమ మరియు
ఆ.